నమస్తే, నేను మీ సతీష్. బీహార్ కోర్టులో raghuramakrishnamraju గారు అంటే త్రిబుల్ ఆర్ పిటిషన్ అనేటువంటిది ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో కూడా సంచలనంగా మారినటువంటి ఒక అంశం. అదేమిటి, raghuramakrishnamraju గారు ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి శాసనసభ్యుడు కదా, అలాగే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కదా ఆయన ఉపసభాపతి, డిప్యూటీ స్పీకర్గా ఉన్నది. అలాంటిది ఆయన ఎక్కడైనా ఏదైనా కేసుకి సంబంధించి ఆయన పిటిషన్ వేస్తే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో వేయాలి. కానీ అదేమిటి బీహార్ హైకోర్టులో వేయడం ఏమిటి? ఏ అంశం పైన ఆయన పిటిషన్ వేశారు? ఆ పిటిషన్లో ఏ అంశాలు ఆయన పొందుపరిచారు? అసలు ఆయన పొందుపరిచినటువంటి అంశాలపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు raghuramakrishnamraju గారిని అరెస్ట్ చేయించి కస్టోడియల్ టార్చర్ పాల్పడ్డారు. ఆ ఘటనలో ఆయన్ని ఆయన రక్షించుకోవడానికి సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఆ రోజున నెలకొన్నాయి. అయితే ఒక అది దేశంలో కూడా ఒక సంచలనంగా మారినటువంటి అంశం. ఒక సిట్టింగ్ ఎంపీని అరెస్ట్ చేయడమే కాకుండా ఆయన పైన థర్డ్ డిగ్రీ ప్రయోగించటం, వాస్తవానికైతే థర్డ్ డిగ్రీ ప్రయోగించడం అని కూడా అనరు, raghuramakrishnamraju గారిని భౌతికంగా లేకుండా చెయ్యాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తన అధికారం మొత్తాన్ని వినియోగించి ఒక కుట్ర అయితే గనక పన్నాడు. ఆ సందర్భంలో ఆ జరిగినటువంటి పరిణామాలు దీనిపైన అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం. కానీ ఆ ఘటన పైన సుప్రీంకోర్టు కూడా స్పందించింది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఏ రకమైనటువంటి కేసు పెట్టలేదు. ఆయన పైన పెట్టారు కానీ ఆయన పైన జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ అనేటువంటి వ్యవహారం పైన ఎక్కడా కేసు నమోదు చేయలేదు, ఏ రకమైనటువంటి విచారణ కూడా లేదు. దానిపైన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అలుపెరగని పోరాటాన్నే raghuramakrishnamraju గారు చేస్తూ వస్తా ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవటం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై పదో తారీఖున ఆయన గుంటూరులోని ఒక పోలీస్ స్టేషన్లో దీనికి సంబంధించి ఒక కేసును కూడా నమోదు చేశారు. ఇందులో ఒక ఐదారుగురిని అయితే గనక నిందితులుగా పేర్కొన్నారు. అందులో కొంతమందిని జగన్మోహన్ రెడ్డి, విజయ్ పాల్, పివి సునీల్ కుమార్, అలాగే డాక్టర్ ప్రభావతి, ఈ రకమైనటువంటి వాళ్ళందరినీ కూడా ఏ వన్ నుంచి ఏ ఫైవ్, ఏ సిక్స్గా పేర్కొంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇందులో ఇప్పటికే విజయ్ పాల్ అనేటువంటి వ్యక్తి ఆయన్ని విచారణ చేశారు. ఇక అనేక పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే దాదాపు ఏడాది రెండు నెలలు దాటుతున్నా కూడా గత కొంతకాలంగా చూసుకుంటే ఈ కేసుకి సంబంధించినటువంటి విచారణలో పురోగతి అనేటువంటిది ఎక్కడా కనిపించట్లేదు. ఆయన raghuramakrishnamraju గారు అయితే గనక ఆయన ఎక్కడా వెనుదిరిగినటువంటి పరిస్థితులు లేవు. దీనిపైన ఆయన పోరాటాన్ని అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. కాకపోతే మరి దర్యాప్తు అనేటువంటిది మాత్రం ఎక్కడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు లేవు. ఇప్పటికే విజయ్ పాల్ ఏదైతే గనక ఆనాడు మరి raghuramakrishnamraju గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన పైన పెట్టినటువంటి కేసులో విచారణ అధికారిగా ఉన్నటువంటి వ్యక్తి, మరి ఆయన్ని అరెస్ట్ చేశారు, ఆయన్ని విచారణ చేశారు. అలాగే ఇంకొంతమందిని కూడా విచారణ చేశారు. ఇక ఈ కేసుకి సంబంధించినటువంటి దర్యాప్తు ఎక్కడి వరకు వెళ్ళిందయ్యా అంటే ఏదైతే ఆ రోజున మరి raghuramakrishnamraju గారిని ఒక చీకటి గదిలో పెట్టి అక్కడ సీసీ కెమెరాలు కూడా లేకుండా ఆయన గుండెల మీద కొంతమంది వ్యక్తులు కూర్చుని ఆయన పిడిగుద్దులు గుద్ది, ఎందుకంటే ఆయనకు అప్పటికే బైపాస్ సర్జరీ అయ్యింది, ఆ రకంగా ఆయన్ని చిత్రహింసలు పెడితే ఆయన చనిపోతారు. అదే జగన్మోహన్ రెడ్డికి కూడా కావాల్సింది. అంతే, raghuramakrishnamraju గారిని భౌతికంగా లేకుండా చేసేటువంటి ఒక కుట్ర, అందులో భాగంగా ఆయన్ని అరెస్ట్ పేరుతోటి తీసుకొచ్చి దాడి చేయటం, ఆ సందర్భంగా వీడియో కాల్స్ చేసి చూపించటం, ఆ వీడియో కాల్స్ చూసినటువంటి వ్యక్తులు అలా కాదు కొట్టేది ఇలా కొట్టాలి అని చెప్పి వాళ్ళు మళ్ళీ ఇంకొంతమందిని తీసుకుని ముసుగులు కట్టుకుని మరీ సిఐడి కార్యాలయానికి వచ్చి raghuramakrishnamraju గారిని కొట్టడం, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి ఆయన ఫిర్యాదులో క్లుప్తంగా ఏదైతే గుంటూరు పోలీసులకి ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదులో ఈ అంశాలన్నీ కూడా పేర్కొనడంతో దానిపైన కేసు నమోదైంది. ఒక్కొక్కళ్ళని విచారణకు పిలుస్తూ ఉన్నారు, విచారణ చేస్తూ ఉన్నారు. ఆ సందర్భంగా వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలు కూడా ఇవే: తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇకపోతే ఈ కేసులో విజయపాలు, ప్రభావతి ఇలాంటి వాళ్ళ విచారణలు అయిన తర్వాత ఆ రోజున ఎవరైతే విచారణాధికారిగా ఉన్నటువంటి విజయపాల్ పక్కన ఆ రోజున అక్కడ ఉన్నటువంటి వ్యక్తి సునీల్ కుమార్ నాయక్, ఆయన్ని కేంద్ర సర్వీసుల నుంచి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి తెప్పించుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడంతో ఆయన తిరిగి మళ్ళీ తన స్వరాష్ట్రమైనటువంటి ఏదైతే గనక బీహార్ అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడ ప్రస్తుతం ఇప్పుడు ఆయన ఒక డిఐజీ ర్యాంక్లో ఉన్నారు. అయితే ఈ కేసుకి సంబంధించినటువంటి విచారణలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి సిఐడి పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చారు గతంలో, విచారణకి హాజరు కావాలి అని చెప్పి. అప్పుడు ఆయన ఏవో కారణాలు చెప్పి మొదటిసారి అయితే విచారణకి హాజరు కాలేదు. ఇక రెండోసారి కూడా ఆయనకి నోటీసులు ఇచ్చారు, దానికి కూడా ఎక్కడ స్పందన లేదు. అయితే ఖచ్చితంగా న్యాయం ప్రకారంగా, చట్టం ప్రకారంగా చూసుకుంటే ఏ కేసులో అయినా కూడా ఒక వ్యక్తికి, ఒక అధికారికి పోలీసులు అనేటువంటి వాళ్ళు ఏదైనా కేసు విషయంలో నోటీసులు ఇచ్చి విచారణకి హాజరు కావాలి అని అంటే వాళ్ళు విచారణకి హాజరు కావాలి. ఒకవేళ కాలేకపోతే ఒకసారి వాళ్ళు వ్యక్తిగతంగా కానీ, లేదా మెసేజ్ ద్వారా కానీ, లేదా లాయర్ ద్వారా కానీ సంబంధిత ఆ కేసు డీల్ చేస్తున్నటువంటి అధికారులకి సమాధానం పంపించాలి. ఇదిగో నాకు ఈ కారణాల చేత నేను రాలేకపోతున్నాను, నాకు ఇంకో సమయంలో ఈ టైంలో నాకు మీరు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వండి, నేను ఆ రోజున విచారణకు హాజరవుతాను అని చెప్పి. కానీ అక్కడ సునీల్ కుమార్ నాయక్ ఆయన కూడా డిఐజీగా ఉన్నాడు కదా, ఇదే పోలీస్ శాఖలో ఆయన ఉన్నాడు, కాకపోతే ఆయన బీహార్లో ఉన్నాడు, ఈ కేసు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉంది. అందుకని చెప్పి ఎక్కడ తనని అరెస్ట్ చేస్తారో, ఎందుకంటే ఆయన విచారణకు హాజరు కావట్లేదు కాబట్టి అరెస్ట్ చేస్తారు అనేటువంటి అంశం ఆయన పోలీస్ కాబట్టి ఆయనకు ముందుగానే తెలిసి ఉంటుంది. అందుకని చెప్పి ఆయన బీహార్ హైకోర్టులో ఒక పిటిషన్ వేసుకున్నాడు. ఆ పిటిషన్ ఏమిటి అంటే, ఇదిగో నా మీద ఈ రకంగా ఆ ఏపీలో సిఐడి పోలీసులు నా మీద ఇలా ఒక కేసు నమోదు చేశారు, ఆ కేసులో నన్ను అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి నన్ను అరెస్టు చేయకుండా ఉత్తర్వులు ఇవ్వండి, నా మీద ఎలాంటి చర్యలు కూడా తీసుకోకుండా స్టే ఇవ్వండి అని చెప్పేసి ఆయన బీహార్ హైకోర్టుకి వెళ్తే బీహార్ హైకోర్టు సహజంగానే ఒక డిఐజీ ర్యాంక్ అధికారి ఆయన, అదే కాకుండా ఆయన పైన ఉన్నటువంటి కేసు ఏమిటి, అలాగే ఆయన ఆ పిటిషన్లో వేసుకున్నటువంటి అంశాలు ఏమిటి, ఖచ్చితంగా పోలీసులు అందులోనూ ఒక డిఐజీ ర్యాంక్లో ఉన్నటువంటి వ్యక్తి అంటే విచారణకు హాజరు కాకపోయినా అరెస్టు నుంచి ఎలా తప్పించుకోవాలి అనేటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళకి బాగా తెలుస్తాయి కదా. ఎందుకంటే దొంగకే తాళంకి ఎలా తీయాలి, లేదంటే కనుక ఇంటికి కన్నం ఎలా పెట్టాలి, ఆ ఇంట్లో దొంగతనాలు ఎలా చేయాలి, అవన్నీ ఒక దొంగకి బాగా తెలుస్తూ ఉంటాయి. అలాగే పోలీసులకు కూడా ఓ కేసులో ఎలాగా ఇరుక్కుంటే గనక బయటపడాలి, అలాంటివన్నీ కూడా వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి బాగా తెలుస్తాయి. ఈ క్రమంలోనే సునీల్ కుమార్ నాయక్ కూడా తన పిటిషన్లో తాను కొన్ని అంశాలు తనకి అనుకూలించేటువంటి అంశాలన్నింటినీ కూడా పొందుపరుస్తూ బీహార్ హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసి తనని అరెస్టు చేయకుండా తన పైన ఎలాంటి చర్యలు కూడా ఆ ఇచ్చినటువంటి నోటీసుల నేపథ్యంలో, ఎందుకంటే raghuramakrishnamraju గారి కేసులో సునీల్ కుమార్ నాయక్కి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు కాబట్టి ఆ నోటీసుల పైన కూడా స్టే విధించినటువంటి పరిస్థితి అది తెచ్చుకున్నారు. ఆయన వెళ్ళి విధించారు అని అంటే న్యాయస్థానానికి వెళ్తే న్యాయస్థానం దానిపైన స్టే విధించి ఆయనకు కొంత రక్షణ కల్పించింది. మరి అప్పటి నుంచి కూడా ఈ కేసు అనేటువంటిది ముందుకు సాగటం ఆగిపోయింది. ఇక దీంతో raghuramakrishnamraju గారిది గత కొంతకాలంగా చూసుకుంటే ఆ కస్టోడియల్ టార్చర్ కేసులో విచారణ ఎక్కడా జరగట్లేదు. ఈ క్రమంలో మరి తా ఆయనకి జరిగినటువంటి అన్యాయం కావచ్చు, మరి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తనని వేధించాడు, ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేధింపులకి గురైనటువంటి వ్యక్తుల్లో raghuramakrishnamraju గారిది కూడా చాలా ముఖ్యమైనటువంటి కేసుగానే మనం చెప్పుకోవాలి. ఈ క్రమంలో ఆ కేసును ఆయన వదిలిపెట్టేటువంటి ఆలోచనలో లేరు కాబట్టి ఆయన ఇప్పుడు బీహార్ హైకోర్టులోనే ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్లో కూడా ఆయన పొందుపరిచినటువంటి అంశాలు మాత్రం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే ఏదైతే గనక తన పైన కస్టోడియల్ టార్చర్ జరిగింది అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో తాను ఒక కేసు నమోదు చేసి ఉన్నానో ఆ కేసులో ఇక్కడ డిఐజీగా పనిచేస్తున్నటువంటి ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ నాయక్ ఆయన కూడా ఒక నిందితుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన్ని విచారణకు పిలవడానికి అని చెప్పి పోలీసులు నోటీసులు ఇచ్చినప్పటికీ సిఐడి పోలీసులు ఆయన నుంచి ఇప్పటి వరకు సానుకూలమైనటువంటి స్పందన లేదు. మరి ఈ క్రమంలో పోలీసులు తమ చర్యల్లో భాగంగా తదుపరి చర్యల్లో భాగంగా ఆయన్ని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్న సమయంలో ఆయనకు మీ దగ్గర నుంచి ఒక రక్షణ లభించింది, మీరు స్టే విధించారు, మీరు ఏదైతే కనుక స్టే విధించారో దాన్ని వెంటనే ఉపసంహరించాలి, అంటే దాన్ని వెంటనే రద్దు చేయాలి అని కోరుతూ ఆయన పిటిషన్ దాఖలు చేశారు. అదే సమయంలో ఒక రాష్ట్రంలోని హైకోర్టులో ఒక కేసు నడుస్తూ ఉంది. అక్కడున్నటువంటి అధికారులు ఒక కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నప్పుడు దీనిపైన ఇంకొక రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయస్థానం హైకోర్టు స్టే విధించడం అనంటే ఈ స్టే విధించడం ద్వారా కేసు అనేటువంటిది కూడా వీగిపోయేటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళు చేసినటువంటి నేరాలకి ఎవరైనా కూడా నేరం చేస్తే ఆ నేరానికి శిక్ష అనుభవించి తీరాల్సిందే అని చెప్పి మనకి చట్టాలు న్యాయం చెప్తా ఉంది. మరి ఇలాంటి క్రమంలో ఒక రాష్ట్రంలో న్యాయస్థానంలో ఈ కేసు విచారణ జరుగుతూ ఉంటే ఇంకొక రాష్ట్రంలో ఉన్నటువంటి అదే సమాంతరమైనటువంటి న్యాయస్థానం అక్కడ వాళ్ళకి రక్షణ కల్పిస్తూ ఉంటే న్యాయ వ్యవస్థ పైన కూడా కొంత నమ్మకం సడలిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. చట్టాలకి అనుగుణంగా, న్యాయాలకి అనుగుణంగా నడుచుకునేటువంటి క్రమంలో ఈ ఒక కేసు సంబంధించినటువంటి అంశాల్లో నిందితులకి ఇలాంటి స్టేలు ఇవ్వటం కానీ లేదంటే కనుక వాళ్ళకి రక్షణ కల్పించటం అనేటువంటిది కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, కేసు విచారణకి కానీ కేసు దర్యాప్తు ముందుకు వెళ్ళడంలో కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి దారితీస్తుంది. కాబట్టి గౌరవ న్యాయస్థానం మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకు ఏదైతే కనుక రక్షణ కల్పించారో ఆ రక్షణని వెంటనే తొలగించాలి. అంటే ఆయనకి ఇచ్చినటువంటి స్టే, ఆయన వేసినటువంటి పిటిషను, ఆయనకి ఇచ్చినటువంటి నోటీసుల పైన సిఐడి పోలీసులు ఏదైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసుల పైన తదుపరి చర్యలకి ఉపక్రమించొద్దు అంటూ కూడా బీహార్ హైకోర్టు స్టే విధించిందో ఆ స్టేని వెంటనే ఎత్తివేయాలి అని చెప్పి కోరుతూ ఆయన వేసినటువంటి పిటిషన్ దాని అదే ఈ రోజున పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. కారణం ఏమిటి అంటే, ఎస్ నిజంగానే ఇక్కడ raghuramakrishnamraju గారు ఏవైతే అంశాలు తన పిటిషన్లో పొందుపరిచారో అవన్నీ కూడా వాస్తవమే కదా. ఒక రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు raghuramakrishnamraju గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. అందులో ఈయన కూడా ఏ ఫైవ్ ఏ సిక్స్ ఏ సెవెన్ అనేటువంటిది పక్కన పెడితే సునీల్ కుమార్ నాయక్ ఆయన కూడా ఒక నిందితుడుగా ఉన్నాడు. ఆయన్ని విచారణ చేస్తా ఉన్నారు. ఆ కేసు హైకోర్టులో కూడా ఉంది. ఆ కేసు సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది, raghuramakrishnamraju గారికి సంబంధించినటువంటి కేసు. ఆ కేసు పైన విచారణ జరుగుతూ ఉన్న క్రమంలో నిందితుడుగా ఉన్నటువంటి వ్యక్తిని విచారణకు హాజరు కమ్మని చెప్పి నోటీసులు ఇస్తే విచారణకి హాజరు కాకుండా తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు. తప్పించుకుని తిరుగుతూ ఉంటే పోలీసులు ఊరుకోరు కదా, అరెస్ట్ చేస్తారు. ఆ అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేకుండా ఆయన ఇంకో రాష్ట్రంలో ఉన్నటువంటి హైకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి రక్షణ తెచ్చుకుంటే మరి ఇక్కడ పోలీసులు వెళ్ళినప్పుడు ఏం చెప్తారు? ఇదిగో నాకు స్టే ఉంది మీరు ఇచ్చిన నోటీసుల పైన, ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి న్యాయస్థానం చెప్పింది అని అంటే, అదేమిటి ఇది మహారాష్ట్ర న్యాయస్థానం చెప్పలేదు కదా అని పోలీసులు అనడానికి ఉండదు, అధికారులు ఆ మాట అనడానికి ఉండదు. ఎక్కడైనా కానీ న్యాయస్థానం న్యాయస్థానమే. ఈ రోజున కింది కోర్టులో, మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఎవరికైనా కూడా ఏదైనా అంశంలో బెయిల్ రాలేదు అనుకోండి, వాళ్ళు హైకోర్టుకి వెళ్తారు. హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టుకు వెళ్తారు. సుప్రీంకోర్టులో కూడా రాకపోతే అప్పుడు అరెస్ట్ చేస్తారు. అలాగే ఏదైనా కానీ న్యాయస్థానం అనేటువంటిది ఒకటే, న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఒకటే. మరి ఈ క్రమంలో అధికారులకు, ఆంధ్రప్రదేశ్ సిఐడి అధికారులకు కూడా బీహార్ న్యాయస్థానం, బీహార్ హైకోర్టు ఆయనకి స్టే ఇచ్చి ఆయనకు రక్షణ కల్పిస్తే దాన్ని కాదనేటువంటి హక్కు ఉండదు. ఇది పోలీసుగా ఉన్నటువంటి సునీల్ కుమార్ నాయక్కి బాగా తెలుసు కాబట్టి, డిఐజీ ర్యాంకులో ఉన్నాడు కాబట్టి ఆయన తెలివిగా ఆంధ్రప్రదేశ్లో ఆయన పైన కేసు నమోదై ఉంటే బీహార్లో తాను పనిచేస్తున్నాడు కాబట్టి అక్కడ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు. ఎందుకంటే ఇక్కడ పోలీసులు బీహార్కి వెళ్ళి అక్కడ అరెస్ట్ చేస్తారు అని చెప్పి. అందుకని ఆయన తెచ్చుకున్నటువంటి ఆ రక్షణ కవచం నిజంగా న్యాయ వ్యవస్థ పైన కూడా ఉన్నటువంటి నమ్మకాన్ని ఒకంత సడలింపజేస్తుంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థ అనేటువంటిది ఏం చెప్తా ఉంది? వంద మంది దోషులు తప్పించుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అని చెప్తా ఉంది. అదే సమయంలో చట్టం అనేటువంటిది అందరికీ సమాంతరంగా పనిచేయాలి, న్యాయం నాలుగు పాదాల మీద నడవాలి అని చెప్పేసి అని కూడా అదే న్యాయం చెప్తా ఉంది, అదే చట్టం చెప్తా ఉంది. మరి ఈ క్రమంలో raghuramakrishnamraju గారి కేసులో మరి విజయపాల్ అరెస్ట్ అయ్యాడు, ప్రభావతిని కూడా విచారణ చేశారు. మరి వీళ్ళకు ఒక న్యాయము, ఇప్పుడు సునీల్ కుమార్ నాయక్కి ఒక న్యాయం ఉండకూడదు కదా. మరి న్యాయం నాలుగు పాదాల మీద నడవాలి అని అంటే ఖచ్చితంగా ఆయనకి ఇచ్చినటువంటి రక్షణనైతే గనక తొలగించాల్సినటువంటి ఆవశ్యకత మరి raghuramakrishnamraju గారి పిటిషన్ విచారణ నేపథ్యంలో మరి ఖచ్చితంగా బీహార్ హైకోర్టు ఆ దిశగా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం రేపు బీహార్ హైకోర్టులో ఈ పిటిషన్ పైన జరగబోయేటువంటి విచారణతో తేలుతుంది. కానీ ఈ అంశం అనేటువంటిది తాజాగా raghuramakrishnamraju గారు ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పారు, ఎస్ బీహార్ హైకోర్టులో ఈ రకంగా పిటిషన్ వేశాను, ఆ పిటిషన్ పైన మరి విచారణ జరిగి గౌరవ న్యాయస్థానం ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. కానీ ఒక రాష్ట్రంలో కేసు నడుస్తూ ఉంటే ఆ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులకి ఇంకో రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయస్థానాలు ఇలాంటి ఊరటనిస్తే మాత్రం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ పైన కూడా ప్రజల్లో ఉండేటువంటి నమ్మకం పోతుంది అని చెప్పి raghuramakrishnamraju గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఈ రోజున ఎంతో చర్చనీయాంశంగా మారడంతో పాటు ఆయన వేసినటువంటి పిటిషన్, బీహార్ హైకోర్టులో వేసినటువంటి పిటిషన్ అనేటువంటి అంశం కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో ఒక సంచలనమైనటువంటి చర్చకైతే దారితీసినాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.